కానీ నేను గత కొంతకాలంగా చూస్తున్న చూస్తున్నప్పుడు అంటే ప్రీవియస్ గవర్నమెంట్ అప్పుడు కానీ ఇప్పుడు కానీ రాజకీయ నాయకులు లిటరలీ మీడియా ముందుకు వచ్చి కెమెరా ముందు మైక్ పట్టుకుని వాళ్ళు మాట్లాడేది ప్రజలందరూ వింటున్నారు అని తెలిసినా కూడా పదజాలం చాలా దారుణంగా యూజ్ చేసిన సందర్భాలు చాలాసార్లు చూసాను అప్పుడు బట్ ఇప్పుడు చాలా మీరంతా కూడా వెల్ ఎడ్యుకేటెడ్స్ చాలా ఏమంటారు ఎలిగెంట్గా ఎక్కడా కూడా భాషాపరంగా ప్రజలందరూ వింటున్నాను చాలా కామన్ డీసెంట్గా మాట్లాడడం అనేది నేను చూస్తాను ఈ వేరియేషన్ యాక్చువల్లీ అంటే ప్రజల్లో ఎలాంటి ఇంపాక్ట్ తీసుకొచ్చే అవకాశం ఉంది మీదేశ్వర గారు లేదండి మీరు మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ టు నైన్టీన్ పీరియడ్ లో అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడు ఒక ఎమ్మెల్యే నుంచి చాలా తీవ్రమైన పదజాలను మాకు వస్తుంది మీరు అబ్జర్వ్ చేస్తుంటే లాస్ట్ టైం నేను అదే అసెంబ్లీలోని ఒక శాసనసభ్యురాలు మాటలు బట్టి నేను కూడా ఇబ్బంది పడిన సందర్భం కూడా మీకు తెలుసు చాలా బాధపడిన సందర్భం కూడా తెలుసు అటువంటి సిచ్యువేషన్లోనే నోటుకు వచ్చిన చంద్రబాబు నాయుడు గారిని నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నారు ఎదురుపాటు మాట్లాడుతున్నారు అన్ని పడుతున్నాం అధికారంలో ఉండి మేము పడుతున్నాం పడుతున్న టైంలో ఒక ఎమ్మెల్యే జస్ట్ ఒక క్రాస్ దాటి ఒక పదం ఉపయోగించారు నిన్నమ్మరు లోపలికి తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారు ఇంత గట్టిగా వార్నింగ్ ఇచ్చారో తెలుసా దట్ ఈస్ ద లీడర్ ఆ లీడర్షిప్ అలా ఉండాలి ఆయన వెంటనే మమ్మల్ని పిలిచి మీ మిమ్మల్ని కొన్ని కోట్ల మంది అబ్జర్వ్ చేస్తారు ఎంతో మందికి అవకాశం రాదు మీకు వచ్చింది నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు అవ్వటం అంటే ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు అవటం అన్నది ఇంత పూర్వజనం సుకృతం కింద భావించాలి అటువంటి ఎమ్మెల్యేలు మిమ్మల్ని కొన్ని కోట్ల మంది అబ్జర్వ్ చేసేటప్పుడు మీ భాష మీ బాడీ లాంగ్వేజ్ మీ మాట తీరు ఎలా ఉండాలి కనీసం మన నుంచిన విధానం కూడా మన బాడీ లాంగ్వేజ్ కూడా ఎలా ఉండాలి అది అవతల వాళ్ళకి ఇన్స్పైరింగ్ గా ఉండాలి తప్పించి మనల్ని చూస్తే చీ కొట్టుకునేటట్టుగా ఉండకూడదు అని ఆ రోజు చెప్పిన ఆ మాటలు ఈ రోజుకి కూడా మాకు భయం ఉంటుంది గౌరవం ఉంటుంది సో ఈ రోజుకి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలన్నా ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేలన్నా ప్రజలు ఎందుకు ఆ మాత్రం గౌరవిస్తున్నారు ఈ రోజుకైనా మేము వచ్చిన తర్వాత పదజాలాలు మీరేన్నారు ఆ పదజాలాలు ఎక్కడ కనిపించట్లేదు ఆ టైప్ ఆఫ్ కల్చర్ కనిపించట్లేదు అని సో దట్ మేము ఆ డెకరం మేము మెయింటైన్ చేస్తున్నాం మెయింటైన్ చేసేటట్టు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు తనకి లో పవన్ కళ్యాణ్ కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా అదే సపోర్ట్ ఇస్తున్నారు మీరు నమ్మరమ్మా ఈ రోజుకి కూడా మీకు చూపిస్తాను వైఎస్ఆర్ సంబంధించిన వాళ్ళు ఫేస్బుక్స్ కానీ ట్విట్టర్లు కానీ ఓపెన్ చేసి చూడండి వాళ్ళు పాట్లాడే మాట ఆ పదాలు ఆడ మగా తేడా లేదు ఆడవాళ్ళు అలాగే మాట్లాడుతున్నారు మగవాళ్ళు అలాగే మాట్లాడుతున్నారు వాళ్ళకి కనీసం వాళ్ళ నాయకుడు చెప్పడా అనిపిస్తుంటది అసలు ఎందుకు పడాలి మేము ఇన్ని మాటలు అసలు మేము ఎవరో తెలియదు మా కుటుంబ నేపథ్యాలు తెలియదు మా పర్సనల్ విషయాలు కూడా రోడ్డు మీదకి వచ్చి మాట్లాడే పరిస్థితులు కనిపించాం ఐదు సంవత్సరాలు రాజకీయాల్లో ఉండి నిజంగా పోరాటమే చేసాం అందరం పోరాటం చేసాం సో అఫ్ కోర్స్ దాన్ని ఫ్రూట్ ఈ రోజు ఎంజాయ్ చేస్తున్నాం అది వేరే విషయం కానీ కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు అని ఏపీ ప్రజలు సంతోషించే లోపలే ఈ వరదలు వర్షాలు బేభత్సం సృష్టించేసింది కరెక్ట్గా చెప్పాలంటే ఈ రోడ్ల వ్యవస్థ కానీ మొత్తం అంతా చాలా డిస్టర్బ్ అయిపోయింది ఇప్పుడు ప్రస్తుతానికి రిఫార్మ్స్ ఎలా జరుగుతున్నాయంటే ఏం అంతే అమ్మా మీకు క్వశ్చన్ చెప్పాలి చంద్రబాబు ఈ విజయవాడకి వరదలు రావటం అనేది దురదృష్టమే కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రావటం అన్నది ఒక అదృష్టం ఎస్ నేను గంటాపదంగా చెప్పగలను మాట నిజమండి ఇదే సిచ్యువేషన్ లో చంద్రబాబు నాయుడు గారు కాకుండా వేరే ముఖ్యమంత్రి ఏదైనా ఉన్నా ఈ రోజుకి కూడా దాన్ని రీస్టోర్ చేసే పరిస్థితి ఉండదు బికాస్ ఆఫ్ చంద్రబాబు నాయుడు గారు ఈ పది రోజుల్లోనే తిరిగి వాళ్ళు జనజీవన్ వాళ్ళు తిరిగి వాళ్ళ లైవ్లీహుడ్ ని చేస్తున్నారు స్టార్ట్ చేయగలిగారు నేను నా కళ్ళతో చూసాను డే ఫస్ట్ నుంచి నా కళ్ళతో నేను చూసాను ఎందుకంటే యాజ్ అ డిజాస్టర్ మేనేజ్మెంట్ మినిస్టర్ గా సార్ అనిత డిజాస్టర్ మేనేజ్మెంట్ ఆఫీస్ లో ఒకసారి కూర్చోమంటే నేను వెళ్ళి కూర్చుంటే సార్ అక్కడికి వచ్చారు అక్కడ నుంచి నేను సార్ కలిపి అజిత్ సింగ్ నగర్కి వెళ్ళాం అంతవరకు ఆ సీరియస్నెస్ అన్నది అంటే మాకు తెలుసు సిచ్యువేషన్స్ బాగాలేదు సంగతి తెలుసు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ ముఖ్యమంత్రి అయినా తర్వాత సర్కి హైదరాబాద్ ప్రయాణం ఉంది బాలకృష్ణ గారు ఒక ఇది పెట్టారు ఫంక్షన్ పెట్టారు బాలకృష్ణ గారిది యాభై సంవత్సరాలు ఆయన సినీ జీవిత దాని గురించి దీని గురించి పెట్టారు సో ఆ దానికి వెళ్లాల్సిన మనిషి చూసి సిచ్యువేషన్ చూసి నేను ఈ టైంలో ఎక్కడికి కదలను నాకు నియర్ బై ఆఫీస్ ఎక్కడ ఉంది అంటే కలెక్టర్ ఆఫీస్ అంటే కలెక్టర్ ఆఫీస్ లో ఏ ముఖ్యమంత్రి అంటే పది రోజుల పాటు బస్సులో కూర్చొని అడ్మినిస్ట్రేషన్ చేస్తారు మొత్తం సెక్రటరియట్ ని మొత్తాన్ని తీసుకొచ్చి కలెక్టర్ ఆఫీస్ లో కూర్చోబెట్టారు ఒక్కొక్క వార్డుకి ఒక సీనియర్ ఐఏఎస్ ఒక మంత్రి ఒక ఎమ్మెల్యేని వేశారు ఒక్కొక్క డివిజన్కి ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి తీసుకెళ్లి భోజనం ఇవ్వాలి ఆయన చలించిపోయేవారు మాకు భయం వేసేది ఆయన ఫీల్డ్ వర్క్కి వెళ్ళి వచ్చి కూర్చొని మాకు రివ్యూ అనేసరికి లిటరల్లీ ప్రతి ఒక్కళ్ళు భయపడేవాళ్ళు ఎవరైనా వచ్చి ఆయనకి ఏమైనా చెప్పారా లేదా అందలేదా అంటే ఎంత మైనర్ థింగ్స్ ఆయన అబ్జర్వ్ చేస్తారంటే ఒక ఒక అమ్మాయి ఎందుకు ఏడుస్తుంది ఒక అతను ఎందుకు ఏడుస్తున్నాడు అని అడిగితే మా మిస్సెస్ అక్కడ ఉండిపోయిందమ్మా లోపల నేను మా అబ్బాయిని కాపాడుకుందాం తీసుకొచ్చాను మా మిస్సెస్ని కాపాడండి అని ఒక ఆవిడ ఒక ఒక అతను ఒక ఆమె వచ్చి నాకు మంచి నీళ్ళు లేవు మంచి నీళ్ళు ఇవ్వండి అని ఈ పదాలన్నీ తిరిగి తీసుకొచ్చి ఇలా జరుగుతుంది అక్కడ సిచ్యువేషన్ మీరు ఏం చేస్తున్నారు నాకు ఇంటింటికి వెళ్ళాలి నైట్ ఒంటి గంటకు రెండు గంటలకు పడుకునే మనిషి మళ్ళీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అలా రెడీగా కూర్చుని రివ్యూ చేసేవారు లేదా ఫీల్డ్కి వెళ్ళేవారు అందుకే అన్నాను ఇందాక మాట విజయవాడ వరదలు రావడం దురదృష్టమే కానీ ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండటం అదృష్టం ఈ రోజుకి ఏ గవర్నమెంట్ ఇవ్వని ప్యాకేజ్ ఈ రోజు అనౌన్స్ చేశారు నిన్న సార్ ఈరోజు అంటే వాళ్ళకి తిరిగి మేము ఒక వరదల్లో పడి మేము బయటకు వచ్చేమన్న ఫీల్ కూడా ఉండదు వాళ్ళకి డెఫినెట్లీ ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు నేను ఒక్కొక్కసారి చెప్తుంటా చంద్రబాబు నాయుడు గారి గురించి నేను ఏకలవ్య శిష్యురాలు చంద్రబాబు నాయుడు గారికి ఆయన చూస్తూ నేర్చుకున్నాం ఈ పది సంవత్సరాలు ఆయన చూస్తూనే నేర్చుకున్నాం ఎలా చేయాలి వర్క్ అనేది సో మేము కూడా ఎంజాయ్ చేస్తాం వర్క్ ఎంజాయ్ చేస్తాం అవును ఇందాకనే అంటున్నారు పదింటికి బయటకు వచ్చానంటే ఇంకొక గంటలో పన్నెండు గంటలు బయట కానీ కష్టం కదా నా అదృష్టం నా పిల్లలు నాకు సహకరిస్తారు నిజంగా నా అదృష్టం అది ఒక సింగిల్ పేరెంట్ గా నేను నా పిల్లలు ప్రతి ఆస్పెక్ట్ ఈ టెన్ ఇయర్స్ వాళ్ళు నన్ను అంతా సపోర్ట్ చేయబట్టే ఎక్కడికైనా వెళ్తున్నాను అన్న జాగ్రత్తగా అంటారు అంతే ఏ రోజు నన్ను ఇబ్బంది పెట్టిన పరిస్థితి కూడా రాలే వాళ్ళకి ఎందుకో చంద్రబాబు నాయుడు గారన్నా కూడా అంతే అభిమానం వాళ్ళకి కూడా ఓ పవన్ కళ్యాణ్ గారంటే ఆటోమేటిక్గా ఉంటది కదా సో వాళ్ళు నాకు సహకరించబట్టే నేను ఈ రోజు వరకు ఇలా నేను ఇంత పర్ఫెక్ట్ గా వర్క్ చేసుకోగలుగుతున్నాను అది నా దృష్టి అవుట్ ఆఫ్ మై క్యూరియాసిటీ సరదాగా అడగడం ఏ క్వశ్చన్ అంటే యాజ్ ఏ మదర్ పొద్దున్న లేస్తే వాళ్ళకి ఏదో వండి పెట్టాలని ఉంటుంది కదా మనకి ఏం తింటున్నారో లేదో ఎలా ఉంటున్నారో అని అసలు టైం ఉందా మీకు ఈరోజు వాళ్ళు నన్ను అడుగుతున్నారు అమ్మా ఏం తింటావు మీకు ఒక మెసేజ్ చూపిస్తాను ఇప్పుడు అమ్మా ఏం ఏం తింటావు లక్ష్మణ్ చేతి ఏం వండించమంటావు అని అడుగుతాదన్నమాట మెసేజ్ పెడతాది సో ఒక స్టేజ్ అంతే ఒక స్టేజ్ వరకు వాళ్ళని మనం చూసుకున్నాము వాళ్ళు కొంచెం కొంచెం అయ్యారు కదా ఆటోమేటిక్ గా ఇప్పుడు తిరిగి వాళ్ళు ఏదో నన్ను అన్నమాట